మనం సంగీత కార్యక్రమం నెక్స్ట్ కార్యక్రమం మనం మన షాడవ రాగం దగ్గర మనం ముగించుకున్నాం. ఇవాళ మళ్ళీ ఔడవ రాగంలోకి వద్దాం. ఔడవ రాగం అంటే ఏంటి? ఐదు స్వరాలు ఉన్న రాగాన్ని ఔడవ రాగం అంటారు. అవి ఒక మేలకత్త రాగం నుంచి ఎన్ని పుట్టాయి? ఔడవ రాగం నుంచి, సంపూర్ణ మేలకత్త రాగం నుంచి రెండు వందల ఇరవై ఐదు రాగాలు పుడతాయి. టూ ట్వంటీ ఫైవ్ రాగాస్ పుడతాయి అన్నమాట. ఎగ్జాంపుల్ అడిగితే మనం ఏం చెప్పాలి? మనం మోహన చెప్పచ్చు, హిందోళ చెప్పచ్చు, శుద్ధధన్య చెప్పచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఔడవ సంపూర్ణ భేదాలు. ఔడవ సంపూర్ణ భేద జన్య రాగాలంటే ఆరోహణలో ఐదు స్వరాలు ఉండి అవరోహణలో ఏడు స్వరాలు ఉన్నదాన్ని ఔడవ సంపూర్ణ రాగాలు అంటారు. అవి ఎన్ని వచ్చాయి? పదిహేను రాగాలు వచ్చాయి. ఒక్కొక్క రాగం నుంచి పదిహేను రాగాలు పుట్టాయి. దానికి ఎగ్జాంపుల్ అడిగితే మేము ఏం చెప్తాం? మనం బిలహరి చెప్పచ్చు, సావేరి చెప్పచ్చు. నెక్స్ట్ మళ్ళీ సంపూర్ణ ఔడవ భేదాల రాగాలు, అవి కూడా ఎన్ని వచ్చాయి? పదిహేను రాగాలు. ఒక మేలకత్త రాగం నుంచి పదిహేను రాగాలు వస్తాయి. ఎగ్జాంపుల్ అడిగితే మనం ఏం చెప్తాం? నాట చెప్పచ్చు. ఎందుకంటే సరిగమ పదనిస సని పమరిస నాట రాగం చెప్పచ్చు అనమాట. ఇట్లా ఎగ్జాంపుల్ చెప్పుకుంటే చాలా ఉంటాయి, ఇంకా ఇంకెన్నో మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ థర్డ్ పార్ట్లో మళ్ళీ మిగిలిన కొన్ని రాగాలు చెప్పుకుందాం.